అందరికీ నమస్కారం అండి. మా పొలంలో ఈరోజైతే చెంగోర్లు వేస్తున్నారు. మా ఏరియాలో అయితే పార పని అంటారు, కానీ ఈ ఊర్లో చెంగోర్లు అంటారు. మీ ఊర్లో ఏమంటారో కొంచెం కామెంట్ అయితే చేయండి. పారలు తీసుకొని గెనుంకి అటువైపు ఇటువైపు ఉన్న గడ్డిని శుభ్రంగా చెలిగి దూరంగా పడేస్తే అది ట్రాక్టర్ వచ్చినప్పుడు కేజీల్స్తో తొక్కి శుభ్రంగా తొక్కి కుళ్ళబెట్టేస్తుంది. పక్క కైలో ఎక్కువ మంది అయితే వచ్చారు. ఒక మనిషికి ఐదు వందల యాభై రూపాయలు కూలి, సద్ది బువ్వ మనమే పెట్టాలి. ఇలాగైతే మా రెండు ఎకరాలకి మేము ముగ్గురినైతే పెట్టుకున్నాము. ఫస్ట్ రోటర్ వేసి తర్వాత కేజీల్స్ దున్నిచ్చి తర్వాత మళ్ళీ గెనుంకి పట్లు అంటే మట్టిని తీసి ఆ గెనుంకి పెడితే గెనుం చదరంగా వస్తుంది. ముందు కట్టలు మోసుకోపోవడానికి, పచ్చిగడ్డి కోసుకోవడానికి, మడవలు తిప్పడానికి, గెనుం మీద నడవడానికి అయితే చక్కగా గెనుం అయితే తయారవుతుంది. ఆ కైలో నీళ్ళు ఈ కైలో నీళ్ళు ఒక దాంట్లోంచి ఒక రాకుండా అడ్డగిచ్చేదానికైతే ఈ గెనాన్ని శుభ్రం చేసుకోవాలి. ఎక్కువగా ఉన్న కాడ ఇద్దరు, తక్కువగా ఉన్న కాడైతే వరుసగా ముగ్గురు చిలుక్కుంటూ వచ్చేసారు. నేనైతే సర్దిబువ్వ ఎత్తుకొని కైలోకి ఎత్తు వచ్చాను. గోగా పచ్చడి, ఉప్పు మిరపకాయలు వేయించుకొని సర్దిబువ్వ తెచ్చాను. ఇలా చెలిగేసుకొని దుక్కి మొత్తం రెడీ చేసుకున్న తర్వాత నారాతికైతే సిద్ధం అవుతుంది. నారు పోసుకున్న పదిహేను రోజులకి ఈ పని అయితే చేసుకోవాలి. బురదే కదా అని బరిలోకి దిగకపోతే మన నోటి దగ్గరికి ముద్ద ఎలా వస్తుందండి? అవునంటారా కాదంటారా? రైతు ఇంత కష్టపడి పండించిన వడ్లకి సరైన మద్దతు ధర లేక రైతు చాలా బాధపడుతున్నాడు. పుట్టుడొడ్లు పదిహేను వేలు లెక్కన ఎకరాకి మూడు పొట్లు నలభై ఐదు వేల రూపాయలు వస్తే పెట్టుబడి ఎకరాకి ముప్పై వేలు పెట్టాలి. అది ఆరు నెలలు కష్టం చేస్తేనే ఆ డబ్బులు చేతికొస్తాయి. ఇలా ట్రాక్టర్లకి, మందుల అంగట్లో, ఇత్తనాలుడ్లకి, దుక్కులకి, వీటన్నిటికీ పెట్టుబడి ముప్పై వేలు అయితే అవుతుంది. ఐదు నెలలు కష్టపడి రైతు పండిస్తే రెండు ఎకరాలకి ముప్పై వేల రూపాయల ఆదాయం వస్తుంది. రేషన్ బియ్యం అందరూ తింటారు, కానీ ఆ రైతు కష్టం ఎవరు ఆలోచించట్లేదు. మసూరా బియ్యం అరవై రూపాయలు పెట్టి అంగట్లో కొంటున్నారు కదూ, కానీ రైతు దగ్గర ఎంత రేటుకు వస్తుందో మీకు తెలుసా? అదే రైతు నష్టం వస్తుందని తెలిసిన వ్యవసాయం చేసేవాడే రైతు, చనిపోతామని తెలిసిన యుద్ధం చేసేవాడే సైనికుడు. ఎంత నష్టం వచ్చినా వ్యవసాయాన్ని చేస్తూనే ఉంటాడు రైతు.
అదే వ్యవసాయం రైతు చేయకపోతే ఆ రేషన్ బియ్యం అందరి నోటి దగ్గరికి ఎలా వస్తుంది? ఈ మసూరా బియ్యం అంగట్లో అరవై రూపాయలు పెట్టి కొనుక్కొని ఎలా తింటారు? రైతు కష్టం చేస్తేనే కదూ రూపాయి పెట్టి కొనుక్కోవడానికైనా బియ్యం ఉన్నాయి. అవునంటారా కాదంటారా? చూడండి, శుభ్రంగా గేనెం చుట్టూరు కొసకైతే నీట్గా అటు సైడ్ ఇటు సైడ్ చెలిగేశారు. అన్నం తిందు రండి అన్నా అంటే కొద్దిసేపు తర్వాత గెనుం పూర్తి అయిపోయిన తర్వాత వస్తాం అన్నారు. ఈ లోపల నేను ఖాళీగా ఉండలేక పైన గడ్డి ఎక్కువగా పెద్ద పెద్ద చెట్లు నేనైతే చిలిగేశాను. వీళ్ళైతే చకచక చెంగోలు వేసేసి సర్దిపోకైతే వచ్చేసారు. వర్షం రాకముందు మిట్టకాయకి నీళ్ళు రాలేదని ఒక కైకి అయితే నీళ్ళు పెట్టాము. ఈ లోపల వాన దంచి కొట్టి దుమ్ము లేపేసింది ఒక జోలు అయితేను. మొత్తానికి చెంగోలు పని అయితే అయిపోయింది. ఈ లోపల మా ఆయనకి నేను ఫోన్ చేశాను, అయ్యా ఇంటికి వెళ్దాము సర్దిబో పెట్టేశాను అని అన్నాను. ఏం కూర అన్నా అని రవణన్నని, కస్తూరన్నని, అంకన్నని అడిగితే అడిగాను, నంచుకోవడానికి ఏం తెచ్చుకు తెచ్చానన్నా అని అడిగి నవ్వుతూ సమాధానం చెప్పారు. మీలో పొలంలో ఇలాగ ఎప్పుడైనా సర్దిపో తినుంటే కామెంట్ చేయండి. రవణన్న
ఏం చేస్తున్నావు అన్నా? చెప్. ఏం తింటున్నావా?
సజ్జనం.
సద్దన్నం. ఏంది నంచుకోవడానికి మస్తా
కస్తూరన్న,
గోగాక.
గోగాకు.
అంకన్న.
ఏంది నంచుకోవడానికే?
గోంగూర.
గోంగూర, ఉప్పు మిరపకాయ.
ఆకాశం పైన నల్లగా మబ్బులు కమ్ముతూ ఉరుములతో కూడిన వర్షం అయితే వచ్చింది. చెట్టు కిందకి వెళ్తే ఏడ పిడుగు పడుతుంది, నడు రోడ్లు అలాగైతే ఉన్నాము. సేఫ్టీ గొడుగు ఎత్తుకుపోయాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ముద్ద ముద్ద అయిపోయిండే దాన్ని. ఇటుపక్క జీలకైతే వదులుకునేరు, ఈ కై అయితే కొరవ. వర్షం తగ్గిన తర్వాత ఎదురులే అన్నాను. శుభ్రంగా ఒళ్ళు గొడుగు కింద అయితే చేరారు. ఇదే మా నారడుగు, ఎప్పుడు నీళ్ళల్లోనే ఉంది. ఇది నారేతేసేదాకా ఈ నారు సరిపోద్దా పాసిపోద్దా అని అయితే చిన్న డౌట్ అయితే ఉంది. పెద్ద వర్షం అయితే వచ్చింది. చుట్టుపక్కల ఎక్కడ చూసినా ఒక్క బిట్టు మనిషి అయితే లేరు. వాన మాత్రం ఒకసారి జల్లు పడుద్ది, ఒకసారి అయిపోద్ది. చిన్న పాట అయితే పాడదామని ట్రై చేశాను. ఎన్నాళ్ళకు గుర్తొచ్చానా వాన, ఎన్నాళ్ళందుకుంటావే పైన, చుట్టంలా వస్తావే చూసెళ్ళిపోతావే, అచ్చంగా నాతోనే నిత్యం ఉంటానంటూ చెయ్యారా చెర తీసుకోనా, నువ్వు వస్తానంటే నేనొద్దంటానా, తడిగిడి తడిగితా ఏదో పాట అలా ట్రై చేశాను. తప్పుంటే సారీ అండి.
నాకు పాటలు సరిగా అయితే రావు. వర్షం అయితే ఇలాగ అదర కొట్టేసేసింది. సేఫ్టీగా గొడుగు కింద అలాగే ఉన్నాను. ఈ వర్షం తగ్గిపోయిన తర్వాత మా ఆయనకైతే ఫోన్ చేశాను, ఇంటికి వెళ్దాం రాయ్యా అని. ఆయన అయితే ఈ గ్యాప్లో కైలేకైతే వచ్చేసిండు. అంకన్న వాళ్ళకి మందలు చెప్పేసి ఆ కైజీలు కొనేసి వచ్చేసేయండి అన్న, మేము ఇంటికి వెళ్ళిపోతామని చెప్పేసి ఇంటికైతే బయలుదేరాము. ఇందాక వర్షం రాకముందు మోటార్ వేసాం కదా, ఆ మోటార్ ఆపడానికి మా ఆయన అయితే మోటార్ దగ్గరికి వెళ్ళాడు. నేనైతే రోడ్లోనే ఉన్నాను. ఈ మోటార్ ఆపే దగ్గర అరటి చెట్లు అయితే ఉన్నాయి. అరటి చెట్లలోంచి దారి, అక్కడ పాములు భయంకరంగా తిరుగుతున్నాయి. ఈ పక్క నారుకాయ ఉండేసరికి ఈ జల జల్లిన కయ్య, ఆ కైలో పోయి మోటార్ ఆపుకొని అయితే వచ్చాము. పైన వాన, కింద బురద, ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ చలికి ఇంత కష్టపడితే ఆ బీపి గింజ వస్తుంది. దయచేసి ఎవరు అన్నాన్ని వృధా చేయొద్దు, అన్నాన్ని హేళన చేయొద్దు. అన్నదాత సుఖీభవ అని ప్రతి ముద్దకి ఎక్కడైనా మనం భోజనం చేసినప్పుడు అన్నదాత సుఖీభవ అని కళ్ళకు అద్దుకొని తిని ఆ అన్నానికి విలువేయండి, రైతుని గౌరవించండి. నా వీడియోలు కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వీడియో పూర్తిగా రైతుల వీడియో ప్రతి ఒక్క రైతు వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి. మనం ఎంత కష్టపడితే ఆ వడ్ల గింజలు బయటకు వస్తున్నాయి అనేది అర్థం చేసుకోండి. రైతు దేశానికి వెన్నెముక అన్నారు, కానీ ఇప్పుడు అలా అంటే పరిస్థితి అయితే లేదు. సర్దుబో ఎత్తుకోపోవడానికి, మందు కట్టలు ఎత్తుకోపోవడానికి, విత్తనాలు రోడ్లు ఎత్తుకోపోవడానికి, పత్తిగడ్డి మోసుకోవడానికి ఇదే రోడ్లో వెళ్తూ ఇదే రోడ్లో అయితే కైలోంచి రావాలి. నీళ్ళల్లో లోతు మనుషుల మర్మం ఎవరికి తెలియదు. అవునంటారా కాదంటారా? ఏ గుంత ఎంత లోతుంది అనేది తెలియటం లేదు. ఒక పక్క మన బండి నడుపుతుంటే ఇంకో సైడ్కి అయితే లాగేస్తుంది ఆ బురద. ఇటువంటి మట్టి రోడ్లు మీ ఊర్లో కూడా ఉంటే కొంచెం కామెంట్ అయితే చేయండి. ఇంటికైతే బయలుదేరేసాం పెద్దన్న టిఫన. ప్లీజ్ వీడియోని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వర్షాకాలం మొత్తం ఇదే రోడ్లు పోతూ రావాలి. Okay friends, bye. Please like చేయండి, సబ్స్క్రైబ్.